నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి మురళి గారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఏంటండి ఏదో యంత్రం, శ్రీ మహాలక్ష్మి యంత్రం
మహాలక్ష్మి యంత్రము.
ఏంటండి యంత్రం ఏంటి, ఎలా వేసుకోవాలి ఏంటి?
ఇదే విధంగా మనం ఏ విధంగానైతే డ్రా చేసి ఉన్నామో ఇదే విధంగా అదే విధంగా ఈ యొక్క అంకెలు కూడా సంఖ్యలు మరియు అదేవిధంగా ఈ యొక్క మధ్యలో సెవెన్ అనేటువంటి విధంగా వేసుకొని వీరు వీ కుదిరితే రాగి ప్లేటు చిన్నది కొంచెం పతలాగా ఉండేటువంటిది, లే పలచగా ఉండేటువంటిది, లేదు అనేటువంటి సందర్భంలో ఒక పేపర్ మీద అయినా కూడా వేసుకోవచ్చు.
అంటే పల్చగా ఉన్నది,
పేపర్ మీద కూడా వేసుకొని ఆ యొక్క దేవత మందిరంలో పెట్టేసుకొని వీరి యొక్క దేవత రూమ్లో, దేవత వీరి నిత్యం కూడా పూజ చేసుకునేటువంటి దేవతా మందిరంలో ఈ విధంగా చక్కగా కూడా ఈ యొక్క యంత్రాన్ని డ్రా చేసుకొని శ్రీమాత్రే నమః అనుకుంటూ మనసులో అనుకుంటూ ఈ యొక్క యంత్రాన్ని డ్రా చేసుకొని వారు కుదిరితే రాగి ఇందాక చెప్పినటువంటి విధంగా ఆ యొక్క దేవత మందిరంలో పెట్టేసుకున్న తర్వాత దాని ముందు ఎరుపు రంగు బ్లౌజ్ పీస్ మరియు ఎరుపు రంగు పుష్పాలు, ఎరుపు రంగు పుష్పాలు ఒక ట్వంటీ వన్ తీసుకోండి. ఎరుపు రంగు పుష్పాలు ట్వంటీ వన్ తీసుకొని మనకు లలితా సహస్రనామంలో ఉండేటువంటి మొట్టమొదలు ఉండేటువంటి ఇరవై ఒక్క నామాలు మాత్రమే చదువుకోండి. ఇరవై ఒక్క నామాలు మాత్రమే చదువుకొని ఎరుపు రంగు కుంకుమ మనకు జనరల్గా టూ టైప్స్ ఆఫ్ ఉంటుంది, అంటే మెరూన్ కలర్ వస్తుంది, దానికి సంబంధించింది చక్కగా కూడా తీసుకొని దీని ముందు ఈ యొక్క యంత్రం ముందు ఈ విధంగా కుంకుమార్చన చేసుకోండి.
అవును,
మరి ఇరవై ఒక్క నామాలతోటి
ఆ ఇరవై ఒక్క నామాలతోటి ఆ యంత్రాన్ని ఎలాగండి, ఒక ప్లేట్లో పెట్టమంటారా లేకపోతే ఎట్లా ఎట్లా పెట్టమంటారు?
ప్లేట్లో అయినా పర్వాలేదు. అంటే వారు ఒకవేళ ఈ యొక్క రాగి ప్లేట్ మీద రాగి ప్లేట్ దొరికినట్టు అయితేనేమో అది ఆగుతుంది జనరల్గా నిల్చోబెడుతుంది.
నుంచో పెట్టమంటున్నారు. పేపర్ అయితే
పేపర్ అయితే మాత్రం ఏదైనా అక్కడ ఇట్లా అది కూడా నిల్చోబెట్టేటువంటి ప్రయత్నం ఒరిగియండి, అక్కడ ఏదైనా ఉంటే సపోర్ట్ తీసుకోండి దానికి. అదేవిధంగా మీకు మహాలక్ష్మికి సంబంధించినటువంటి మంత్రం కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు ఆ యొక్క మంత్రాన్ని కూడా చదువుకునేటువంటి ప్రయత్నం చేసినట్టయితే ఆర్థిక సమస్యల నుంచి ఖచ్చితంగా కూడా మంచి రిజల్ట్ ఉంటుంది.
అలాగే బాగుందండి. యంత్రం వేసుకుని మన దేవుడి గృహంలో పెట్టుకుని దాని తర్వాత కుంకుమార్చన చేయమంటున్నారు.
కుంకుమార్చన మనకు ఈ యొక్క లలితా సహస్రనామాలలో ఉండేటువంటి ఆ నామాలైనా లేదా ఓం శ్రీం మహాలక్ష్మి నమః ఏదైనా కూడా ఓం శ్రీం మహాలక్ష్మి నమః, ఓం శ్రీం మహాలక్ష్మి నమః అనేటువంటి మంత్రాన్ని అనుకుంటూ ఈ యొక్క మంత్రానికి దీనికి వైబ్రేషన్ అనేటువంటిది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఈ యొక్క మంత్రానికి. ఆ విధంగా అనుకుంటూ కుంకుమార్చన చేసుకోవాలి. Fifty one days fifty one డేస్లో భాగంగా ఇవి యాభై నాలుగు వేల సంఖ్య మనం చెప్పినటువంటి మంత్రం సాధన అయిపోవాలి. విన్నారా? అయిపోయేదాకా కూడా ఆ యొక్క కుంకుమ అక్కడే ఉండనివ్వండి. అంటే ఈ రోజుకు వెయ్యి సార్లు చేస్తే కానీ యాభై ఒక్క రోజు యాభై నాలుగు రోజుల వరకు పూర్తి అవుతుంది.
ఇప్పుడు క్లాత్ మీద చేయమంటున్నారా మీరు కుంకుమార్చన?
అవును అవును, చేసిన తర్వాత ఈ కుంకుమను ఖచ్చితంగా కూడా వీలైతే ఎంతమంది ముత్తైదులు ఉంటే అంటే వారందరికీ కూడా చక్కగా కూడా దేవాలయానికి తీసుకువెళ్ళి, లేదా ఏదైనా మనకు ఒక దగ్గర ఫంక్షన్ జరిగేటువంటి సందర్భమైనా, అంటే శుభకార్యం జరిగేటువంటి సందర్భంలో అయినా ఈ యొక్క కుంకుమను మీ చేతితోనే వారికి పెట్టాలి.
అందరికీ ఇచ్చుకోవచ్చు, పెట్టచ్చు, పొట్లాల్లో కట్టి కూడా ఇవ్వచ్చా?
ఇవ్వవచ్చును.
అయితే ఇక్కడ ఒక సందేహం వస్తుందమ్మో, లక్ష్మీదేవి లక్ష్మీదేవికి సంబంధించిన ఫోటోలు కూడా ఎవరు గిఫ్ట్ల రూపంలో ఇవ్వరు, మనకు తెలిసిందే. సో మరి లక్ష్మీదేవితో ఆ మంత్రం చేసుకున్నాము, యంత్రం ముందు మంత్రం చేసుకున్నాము, మరి లక్ష్మీదేవికి సంబంధించింది కదా, మా డబ్బులు పోతాయేమో అని ఆలోచిస్తారు.
మనము అంటే కుంకుమ ప్యాకెట్ రూపకంగా ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. మీరు అన్నారు అది కూడా ఇవ్వవచ్చు, అది వేరే పర్పస్. కానీ నేను కేవలం బొట్టు పెట్టమంటున్నాను ఇక్కడ మంచి మనసుతో, ప్యూర్ హార్ట్తో.
బొట్టు పెట్టమంట,
అంటే మీరు ఆ యొక్క బొట్టు పెట్టినటువంటి సందర్భంలో వారి మనసుకు కూడా అనిపిస్తుంది కదా, వారు కూడా ఆ యొక్క తీసి మీకు కూడా బొట్టు పెడతారు ఖచ్చితంగా కూడా.
ఆడవాళ్ళు పెట్టుకుంటారు, అలా చేయొచ్చు.
కనుక ఈ విధంగా ఈ విధంగా చేసుకుంటూ ప్రతి శుక్రవారము కుదిరితే ఒక తొమ్మిది శుక్రవారాలు లేదా ఒక పదకొండు శుక్రవారాలు చక్కగా కూడా మంచి ఒక డజన్ గాజులు కానీ అర డజన్ గాజులు కానీ తీసుకువెళ్ళి ఎక్కడైనా దేవాలయం దగ్గర ఉన్నటువంటి ఒక నలుగురు లేదా ఒక ఐదుగురు ముత్తైదులకు ఇచ్చేటువంటి ప్రయత్నం చేయండి తాంబూల రూపకంగా. అంటే ఇక వాటితో భాగంగా తమలపాకులు వస్తవి, పోక ఖర్జూర పన్ను కూడా వస్తుంది. ఇట్లా తాంబూలం ఇచ్చుకుంటూ ఉండండి. మీకు within forty one to fifty one డేస్లోనే మీరు ఏదైతే అనుకుంటున్నారో, మేము ఒకరికి డబ్బు ఇచ్చి ఉన్నాము, వారు మాకు సరైనటువంటి సమయంలో ఇస్తా అన్నారు కానీ ఇవ్వలేదు అనేటువంటి మాట రాదు ఇక. మరియు ఇంట్లో కూడా ఆర్థిక సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క యంత్రం ద్వారా మంచి రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే మనము జనరల్గా నేను ఈ టాపిక్ చెప్పను, అంటే చెప్పను అంటే నేను ఆస్ట్రాలజరు, దీనికి దానికి సంబంధం ఉంది లేదని కాదు, కానీ నేను ఒకరికి ఇచ్చి ఉన్నాను. ఒకరు అంటే జనరల్ కొంతమందికి ఇచ్చి ఉంటే మంచి రిజల్ట్ వచ్చింది. దాని వలన అయ్యో దీనిని మన Red TV ద్వారా ఒక నలుగురికి చెప్పుదాము అనేటువంటి సంకల్పంగా చెప్పడం జరుగుతుంది.
యా రైట్, అద్భుతం అండి.
విన్నారా?
అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు పేపర్ మీద ఒకవేళ రాసి పెట్టుకున్నట్టయితే ఆ పేపర్ని ఏం చేయాలి? After forty one days or fifty one days చెప్పారు కదా, ఏం చేయాలి ఫిఫ్టీ వన్ డేస్ తర్వాత?
దానిని మీరు మీ యొక్క బీరువాలో కానీ లేదా ఎక్కడైనా మంచి స్థానంలో ఉంచుకునేటువంటి పరిస్థితి, అదే పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చును, లేదా ఈ యొక్క బీరువాలో అయినా కూడా పెట్టుకోవచ్చు. బీరువాలో రాగిదైతే అక్కడే దేవత రూమ్లోనే ఉండనివ్వండి ఖచ్చితంగా కూడా.
రాగినైతే రాగి దానం చేస్తారు. ఓకే, ఆ క్లాత్ని ఏం చేయమంటారండి ఇప్పుడు?
ఆ క్లాత్ని మీరు వాడుకోవచ్చు, ఖచ్చితంగా కూడా వాడుకోవచ్చు.
బ్లౌజ్ పీస్ వాడుకోవచ్చు. రైట్ రైట్ అండి,
విన్నారా? మంచిగా పుష్పాలు చక్కగా కూడా ఎరుపు రంగు పుష్పాలు పెట్టండి. ఆ ఎరుపు రంగు పుష్పాలు కూడా పూజ నిమిత్తం పూజ అయిపోయిన తర్వాత మీరు ప్రసాదంగా భావన చేసుకొని తీసుకోండి. అటు పిమ్మట ఎవరికైనా కూడా పంచండి, మీ ఇంట్లో ఉన్నటువంటి మీ కుటుంబంలో ఉన్నటువంటి వారు. విన్నారా? ఎవరైనా కూడా వాడుకోవచ్చు, మగవారు జేబులో వేసుకోవచ్చు, లక్ష్మీ స్వరూపం అది.
రైట్ రైట్, అద్భుతం అండి.
విన్నారా?
చక్కగా యంత్ర సహితంగా అమ్మవారిని ఎలా కొలుచుకోవచ్చు, స్థిర నివాసం కనుక్కోవచ్చు, మన డబ్బుల కోసం ఏదైనా సమస్య అవ్వచ్చు, దానికోసం ఎలా కొలుచుకోవచ్చు అమ్మవారిని అనేది చాలా వివరంగా మాకు అందించారు.
యంత్రము అంటే ఎస్పెషల్లీ మనకు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం కానీ ఈ విధంగా చాలా శ్రీచక్రం ఉండేటువంటి డిజైన్ డిజైన్గా చాలా కూడా ఉంటుంది. అవి మనం ఇండ్లలో పెట్టుకున్న వాటికి సంబంధించినటువంటి టాపిక్స్ కావు ఇవి. ఇవి ఆస్ట్రాలజీ మరియు న్యూమరాలజీ రెండు కూడా కలిపి ఉండేటువంటి సింపుల్ యంత్రం ఇది. అంటే మంచి రిజల్ట్ ఉండేటువంటి కనుక అందరికీ కూడా మంచి ఫలితం. యంత్రము అంటే ఎస్పెషల్లీ మనకు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం కానీ ఈ విధంగా చాలా శ్రీచక్రం ఉండేటువంటి డిజైన్ డిజైన్గా చాలా కూడా ఉంటుంది. అవి మనం ఇండ్లలో పెట్టుకున్న వాటికి సంబంధించినటువంటి టాపిక్స్ కావు ఇవి. ఇవి ఆస్ట్రాలజీ మరియు న్యూమరాలజీ రెండు కూడా కలిపి ఉండేటువంటి సింపుల్ యంత్రం ఇది. అంటే మంచి రిజల్ట్ ఉండేటువంటి కనుక అందరికీ కూడా మంచి ఫలితం. యంత్రము అంటే ఎస్పెషల్లీ మనకు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రం కానీ ఈ విధంగా.